వత్తలేదా తలుపు? ఇందా మొలుతుందరు పాలకూర. తోటకూర ఇంకా ఎదగల, ఎదిగితే తినొచ్చు.
ఇది
ఈ చిక్కుడు పోదులు అయ్యమ్మ,
అది కరివేపాకు, అది చిక్కుడు.
అవి మిరప మొక్కలు, అది ములక మొక్క. సత్యవతి, పిల్లలకి క్యారేజ్ చేయడం అయిపోయాక నేను తోటకూర తీసుకున్నాను, వేపుడు పెట్టు. దుంపలు గట్ట తినకూడదు అన్నారు, పత్తి గట్ట చేయమన్నారుగా. వీళ్ళకి చిక్కుడుకాయలు వండేస్తా, చిక్కుడుకాయ వంకాయ వండే కాదు, బీరకాయ ఫ్రై సాయంత్రం చేసుకోవచ్చు.
బీరకాయ ఫ్రై.
ఇదిగో గిన్నె గిన్నె తేమనంటే గుడ్లు అందులో వేసేద్దాం, పక్కన పెట్టేది. ఎలా వెళ్ళరా, చెప్పిన మాట రా. అక్కడ గిన్నె అమ్మనా అమ్మనా. ఇదిగో మంట అంతా పోతుంది, కోడిగుడ్లు పెట్టేవు పక్కన పిల్లలు.
స్టాండ్లో చిన్నదిందమ్మా.
వెళ్ళమ్మా, మాట వినండి. ఎలా నువ్వు కూడా రా వెళ్ళు.
ఎక్కడ పెట్టామంటే తోటకూర
ఆహా, మొత్తం అన్ని చేతిలో ఉన్నాయంటే ఎత్తంతో ఇక్కడ పెట్టానే.
ఒకటి పెట్టు.
ఎత్తుందా ఉందా? స్లోగా అమ్మకి నీళ్ళు కొద్ది కడిగాలట్ని కడిగా గింజల దాకా నీళ్ళు పోసి అప్పుడు నీళ్ళు ఆ గింజల దాకా కింద పెట్టమ్మా వేసుకుని. ఇంకా ఆ నీళ్ళు అందులో పోసాను.
గుడ్లు పట్టుకో. స్లోగా గ్యాస్ మీద.
గ్యాస్ పోయి ఒకసారి తుడుచుకోవాలి పొద్దున్న పెట్టుకునే ముందు. ఇందారా యాస్మిన్ ఇటుదారా ఇడితే
పిల్ల
కోడిగుడ్లు పట్టుకొద్దా అంటే గిన్నె తేమంటే అసలు తిండి తింటారు కానీ అసలు ఎక్కడ ఆలోచిస్తారు పోయిన ఉండదు. అసలు కోడిగుడ్లు తెచ్చి పొయ్యి మీద పెడతావా, గిన్నె తెస్తాం మానేసేసి.
తెలివితేటలే తింటమని.
ఎలా మొహం కడుక్కోండి అమ్మ వెళ్ళి. కడిగేసావా? ఎప్పుడు నిజం చెప్పి. కడిగేయాలి. ఏ బంగాళదుంపలు తెస్తావా?
వంకాయ బంగాళదుంప వండేస్తాం.
చిక్కుడుకాయలు ఉండయే,
వంకాయ చిక్కుడుకాయ బాగాలే
ఎందుకు బాగోలేదు? సగ్గుంటే చిక్కుడుకాయ బంగాళదుంపలు ఉండే బాగా వంకాయ ఉండే బంగాళదుంప ఒక రోజు ఆగిదాకైనా ఆగుద్ది, చిక్కుడుకాయలు ఆగ ఒళ్ళిపోతున్నాయి.
బాగాలే వండిపోని ఏపు చేసుకున్నాను సాయంత్రం.
అదే కూర ఆట వద్దు, పగల పిల్లలకి స్కూల్కి వేయాలా, నువ్వు తినాలా, ఆట వద్దు సాయంత్రం వరకు. అది సాయంత్రం సాలదు, అది ఎప్పుడు చేస్తాక అందులో ఎఫర్ట్ అయిపోయిందని సరిపోతాయి. ఆ రెండు కోసి వంకాయ వంకాయ నూనె చిక్కుడు
ఈ రెండు వంకాయ చిక్కుడుకాయ ఎక్కువైపోద్ది మాకు.
ఎక్కడ అవుద్ది? ఇలా క్యా క్యారేజీలోకి వేయాలిగా.
తింటాం ముగ్గురు, ఎక్కువైపోద్ది ఆయన. ఆదిత్య అందులో పచ్చిగారు లేరమ్మా, పచ్చిమిరపకాయలు
ఇది ఇది మూడా
తీరక పచ్చుకున్నాయని తీయి, పచ్చుకున్నాయని తీసి అందులో వేసి
చిన్న
అది తీసేయాలి.
ఇంకా
ఇంకా తీ.
తీయంకా పచ్చుకున్నాయని తీసి అది తీసేయాలి. వేసేయాలి, వేసి ఇందులో వేసి.
కాదు.
యారా మళ్ళీ ఏమైంది? అమ్మదే ఇద్దరే వేసి ఉడికిందా? కొంచెం అయితే ఉడుకుతుంది. కత్తిపేట అడ్డం తీసేవలసింది.
వంకాయలు
ఇదో ఇదిగో పాలెట్టు పక్కన పొయ్యి ఖాళీ అయిపోయింది.
ఊరుకోండి.
అలక మట్టుకు పెట్టి మనం టీ కోసుకుందాం. ఇక్కడ ఇక్కడ నీళ్ళు వేసుకో.
ఏం చేస్తున్నావు? పడిపోద్ది పడిపోద్ది. ఏయ్
ఎరా ఏమైంది?
నా దగ్గర సెలవు
పోయినాయా సేవలో? దులిపేసుకోండి. సత్యవాది కాతి ఎత్తే ఇట్రా అయిపోయింది అక్కడ పని. తుడిచేసాను, అది ఎత్తి అవతల అవతల బారు. వంకాయలు ఎప్పుడు కోసేస్తున్నావా?
మామిడికాయ
వంకాయ.
మామిడికాయ కాదు,
బ్రింజాలా?
బ్రింజల్. ఇదిగో ముగ్గురు ఒకసారి ఇలా చూడండి, స్మైల్ ఇచ్చి. యాస్మినే నవ్వరా? ఇటు చూడు ఆదిత్య, యాస్మినే నవ్వుతలే. ఇదిగో అరే తీసుకురా గుడ్డు యాపిల్ ఇసుకే. ఇదిగో నీ గుడ్డు యాపిల్ ఇసుకే గింజలు తీసేసాను. కొద్దిగా వెనక జరగండి, దాని మీద ఎట్టు తిందరు కానీ నువ్వు కూడా కొద్దిగా వెనక జరగమ్మా. అది దాని మీద ఎట్టు తినండి. తినే తినండి. గింజలు తీసేసానా? గింజలు లేవుగా. హాయ్ చెప్పండి ఇద్దరు. అది నవ్వుతూ ఉండాలి ఇప్పుడు, అలాగా డల్గా ఉండకూడదు. యాస్మినే తినండి.
సరే నేను బెళ్ళ వేసుకుంటానా పిల్లలకి ఆ పాలు. గులాబీ పూలు మొగ్గలు ఉన్నాయి, ఇంకా వెళ్ళలేదు. పువ్వు రేపు పొద్దున్న ఎడద్దాము. ఇవాళకే కంగారు పడకండి, రేపు పొద్దున్న సెలవు.
రేపే ఎల్లుండి కూడా సెలవు.
ఎల్లుండే
ఎల్లుండ పండగ, ముస్లిమ్స్ పండగ. అయిపోయింది, వంట కూడా అయిపోయిందిలే.
అయిపోయింది. వంట మీరు ఈ లోపు కొరుకు తెచ్చేసుకోండిరా.
వద్దులే, సాయంత్రం లేకపోతే అక్కడ కొనుక్కుంటారు.
నిమ్మకాయలు పచ్చి అనుకుంటా, అసలు వత్తలే రసం.
నుంచోమనమ్మ వచ్చేతను.
అయిపోయిందిగా, ఎక్కేస్తున్నాడు.
ఏం కర్రీ వంట
వంకాయ బంగాళదుంప
మరి ఆదిత్య
అన్నాడు.
Brinjal potato
brinjal ఇట్రా సరిగ్గా చెప్పు చెప్పు.
potato brinjal potato.
Very good. Snacks కొనుక్కు తెచ్చుకోండి రా. యాస్మినే ఇట్రా. ఏ నీకు డబ్బులు ఇచ్చాను ఏ నీకు, మరి వెళ్ళి స్నాక్స్ తెచ్చుకోండి వెళ్ళి.
నోటికొచ్చేసింది.
ఎంత అక్కడి నుంచి ఏం చేస్తున్నారు?
దారిలో కొనుక్కుంటారా?
వద్దు, ఇలా ఎక్కడ ఆగకూడదు.
వాళ్ళు మిస్సులు ఉంటారుగా, కొనిస్తారు.
సరే, కూర ఎలాగొచ్చింది?
బాగానే వచ్చింది. బ్యాగుల్లో తీసుకోండి.
బ్యాగులు తెచ్చుకోండి రా. వస్తుందమ్మా, అయిపోయింది.
అయిపోయింది అసలు. నడవండి.
జస్కే వెళ్తలేదు నువ్వు బళ్ళకి. ఏ దాని మీద మూత ఈ కూర మీద అన్నాడు.
నడు.
తమ్ముడేట్రా చేయగడుక్కుంటాకి వెళ్ళాడా? వేయాలండి అమ్మ వస్తుందా? ఏకు అమ్మ వస్తుందిరా. పిల్లల్ని స్కూల్కి పంపేసామండి. నేను పొద్దున్నే లేచి మొత్తం మొక్కలన్నిటికి నీళ్ళైతే పట్టేసి పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా నేను ఇంటికాడ పనులు అయితే చేశాను.
పిల్లలు ఇంత క్రితమే స్కూల్కే వెళ్ళిపోయారు. పిల్లల గొడవ వదిలిపోయింది కాబట్టి ఈరోజు మాకు డోర్లు అయితే బిగించడానికి మేస్త్రి గారు వస్తారు. ఈ రెండు డోర్స్ అక్కడ ఒకటి పెట్టాలి, ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టాలి. ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే ఇదిగోండి ఇదంతా శుభ్రంగా గీకేయాలి ఇదంతా. మరి ఇక్కడ డోర్స్ పెడతారు కదా, ఇదిగోండి ఇదంతా సిమెంట్ మొన్న ప్లాస్టరింగ్ చేసినప్పుడు సిమెంట్ అంతా పడిపోయింది. ఇదంతా మొత్తం గీకేస్తే మనకి డోరు కరెక్ట్గా పడితే ఇక్కడ ఈ ఈ గుమ్మానికి చేయాలి. తర్వాత ఇంక ఈ గుమ్మానికి ఇది కూడా గీకేయాలి. ఇదంతా గీకేస్తే ఆయన గారు పని అయితే చేస్తారు. ఇక్కడ మేము నిన్న పైపులు సెట్ చేశారు కదా, ఇదిగోండి నీళ్ళు ఇప్పుడు పెద్ద స్పీడ్గా వస్తలే. ఈ పంచాయతీ నీళ్ళు వచ్చినప్పుడు తొట్టులో పెట్టుకుంటాము. మళ్ళీ తొట్టులో నీళ్ళు మనకి పైకి ట్యాంకులోకి ఎక్కాలంటే పైకి ఇదిగోండి ఇక్కడ ఈ డింబిలు మార్చేసుకుంటామే. దీన్ని ఇలా కట్టేసేసి ఇది ఇలా కట్టేసి దాన్ని వదిలామంటే మళ్ళీ ఇటు నుంచి ఇలా పైకి ఇలాగా పైన ట్యాంకులోకి వెళ్ళిపోతాయి. సత్యవతి పడతా మంచిలు ఒకసారి కారం సరిపోయినట్టు.
సరిపోదు.
ఉంది.
లేదంటే అటు నుంచి వెళ్ళిపోదాం అని.
టీవీ చూస్తున్నట్టుంది.
అమ్మ టీవీ ఇచ్చారా?
ఆ.
దొరికినాయి జ్యోతి.
బాగా దొరికింది. ఎరంగేసి
డోర్లు ఈరోజు పెడుతున్నారండి. ఈ బెడ్రూమ్కి డోర్ అయితే పెట్టేశారు. ఆగు సత్యవతి ఒకసారి. తీసేదండి ఒకసారి.
బాగానే పడుతుంది.
కింద డోర్ బాగానే ఉంది ఇదే. తీసి తీయాలి. ఈ డోర్ అయిపోయిందండి. ఇంకో డోర్ ఉంది, ఏది వంటగదికి పెట్టేది. అయితే మేస్త్రి గారు భోజనానికి వెళ్ళారు. ఇదిగోండి ఈ డోర్ వచ్చేసి వంటగదిలో పెట్టాలి. మొత్తం సామాను అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి సామాను మొత్తం బోర్లు అన్ని ఇందులోకి లాగి భోజనం అయితే చేయడానికి వెళ్ళారు. భోజనం చేసి మూడు గంటలకు వచ్చేస్తారు. ఏంటి సామాను మొత్తం మూడు గంటలకు వచ్చి ఈ డోర్ కూడా పెట్టారంటే డోర్లు పెడతాం అయిపోయినట్టేనండి ఈ రోజుకి. ఇంక ఈరోజు అయిపోయినట్టే డోర్లు పెడతాం, ఎందుకంటే ఆల్రెడీ ఓ డోర్ పెట్టేశారు. ఈ డోర్ అయితే భోజనం చేసి వచ్చి పెట్టేస్తారు.